నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళు మరియు ప్రేక్షకులు, వినియోగదారులు అందరికీ నా నమస్సుమాంజలి. ఇప్పుడు మనం ఉన్నది గోల్డెన్ ఫార్మ్స్లోని ఒక సపోటా తోట అనమాట. ఇది ఈ సపోటా వెరైటీ వచ్చి కాలపత్తి అనే వెరైటీ. ఇది పాల సపోటా కంటే కూడా షెల్ఫ్ లైఫ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత పండు బాగా సైజు కూడా పెద్దదిగా ఉంటుంది. పాల సపోటా అయితే పండు చాలా చిన్నదిగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉండదు. రెండు మూడు రోజుల్లోనే అది పాడైపోద్ది, పక్కన పడేయటం తప్పితే ఉండదు. ఇది కనీసం వారం పది రోజుల వరకు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే సెమీ రైపనింగ్ మీద కొంచెం హార్వెస్ట్ చేస్తాం అనమాట. అది మనం మూడు నాలుగు రోజుల తర్వాత పండుతుంది. ఆ తర్వాత ఇంకొక వారం పది రోజులు ఈజీగా ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇది మనం ఆర్గానిక్ వేలో కల్టివేట్ చేస్తాం మొత్తం. ఇందాక మనం మ్యాంగో చెప్పుకున్నట్టే ఇక్కడ అన్ని బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్. ఇక్కడ ఇక్కడ ఈ పంటకు వచ్చేపాటికి అందులో ఎనిమిది కాంపోనెంట్స్, ఇందులో పది వరకు వాడతాం అనమాట. ప్లస్ ఈ ఫ్రూట్ సైజు కూడా పెరగటానికి మేజర్గా కొన్ని మనం ఇవి వాడతాం. ఇది మన సీవీడ్ లిక్విడ్ అని వాడతాం. అది అందులో పన్నెండు రకాల పోషకాలు ఉంటాయి న్యాచురల్గా, న్యాచురల్ గ్రోత్ ప్రమోటర్ అనమాట. అది అది ఎవరైనా వాడచ్చు, దానివల్ల ప్రమాదం ఉండదు. ఇదంతా కెమికల్ ఫ్రీ, తర్వాత ఫెర్టిలైజర్ ఫ్రీ సపోటా పంట అనమాట. ఇది మనకు పూర్తిగా పండిన తర్వాత కంటే అటు ఇటు కాకుండా, అంటే కొంచెం సెమీ రైపెన్లో మంచి టేస్ట్ మేము అబ్జర్వ్ చేసాం. స్వీట్నెస్ బాగా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా రైపెన్ అయిన తర్వాత తగ్గుతుంది, ఎందుకో తెలియదు కానీ మనకి.
అంటే అప్పుడు టీఎస్ఎస్ వాల్యూస్ తర్వాత తగ్గిపోతాయి అనుకుంటాను. సో ఇప్పుడు sapota pandu తినటం వల్ల మనకి ఉపయోగాలు ఏంటంటే, చాలామందికి ఇప్పుడు జీర్ణ వ్యవస్థ అనేది మేజర్ ప్రాబ్లం, గట్ ప్రాబ్లం అంటారు దాన్ని. జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వరకే వస్తే నేను ఒక sapota pandu తింటే ఒక హాఫ్ అన్ అవర్ లోపు నేను డైజెషన్కి వెళ్ళాల్సింది తప్పదు, అలా తరివేస్తాను అనమాట. అలాగే మిగతా వాళ్ళకి కూడా ఇది ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల మంచిగా డైజెషన్ చేసి డైజెస్టివ్ ఏజెంట్ కింద ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, ఇందులో ఏ సి విటమిన్లు ఉంటాయి. మీకు తెలుసు ఏ విటమిన్ కంటి చూపు మంచిది, తర్వాత స్కిన్ గ్లోకి మంచిది. సి విటమిన్ మనకి రోగనిరోధక శక్తిని, ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే క్యాన్సర్ రాకుండా నిరోధించే అనమాట. ఇప్పుడు చాలాసార్లు మనం యాంటీ ఆక్సిడెంట్స్ అనుకున్నాం, బయట చెప్తూ ఉంటారు, కొన్ని యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ ఇస్తారు, యాంటీ ఆక్సిడెంట్ మెడిసిన్స్ ఉంటాయి. అసలు యాంటీ ఆక్సిడెంట్ అంటే ఏంటంటే ముందు మనం తెలుసుకుందాం. యాంటీ ఆక్సిడెంట్ ఏంటంటే ఆక్సిడేషన్కి వ్యతిరేకంగా పనిచేసే వాటిని యాంటీ ఆక్సిడెంట్ అంటారు. ఆక్సిడేషన్ అంటే కొన్ని కారణాల వల్ల మన బాడీలో, బాడీ సెల్స్లో ఆక్సిజన్ పెరిగిపోతుంది. ఆక్సిజన్ పెరిగిపోవటం వల్ల ఏమవుతుందంటే ఆ సెల్స్ ప్రీ రాడికల్స్ కింద మాడిఫై అవుతాయి. ప్రీ రాడికల్స్ మా కింద మాడిఫై అయిన సెల్ క్రమేపీ దాని గ్రోత్ పెంచుకుంటూ ఉంటుంది. గ్రోత్ పెంచుకుంటూ ఉంటే క్యాన్సర్ సెల్ కింద మారిపోద్ది అనమాట. అలా వన్స్ ఒకసారి క్యాన్సర్ సెల్ కింద మారిపోయిన తర్వాత ఆ క్యాన్సర్ సెల్ అనేక సెల్స్ని పుట్టిస్తూ ఉంటుంది. మనం క్యాన్సర్ బారిన పడతాం. అటువంటి అది రాకుండా, క్యాన్సర్ రాకుండా యాంటీ ఆక్సిడెంట్ కింద ఉపయోగపడుతుంది. ఈవెన్ పర్టికులర్ మా పాల సపోటా అని చెప్పను కానీ ఈ వెరైటీ ఆఫ్ సపోటాని డయాబెటీస్ కూడా వన్ ఆర్ టూ తినచ్చు, మరి ఎక్కువ కాకుండా తినచ్చు. ఆ విధంగా మన ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి, ఇందులో పొటాష్ కూడా ఉండటం వల్ల మన హార్ట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. గుండె ఆరోగ్యాన్ని పెంపొందింపజేస్తుంది పొటాష్ అనేది. ఇంకోటి ఏంటంటే మన ఎముకల దృఢత్వానికి కూడా కొంతవరకు ఉపయోగపడుతుంది, కాల్షియం లాగానే పొటాష్. ఎందుకంటే ప్రతి బాడీలోనూ కాల్షియము పొటాషియం లెవెల్స్ బాగా మెయింటైన్ అయితే ఆ బాడీలో మనకి ఎముకల ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామందికి ఎముకలు పెలుసుబారిపోవటం, ముఖ్యంగా లేడీస్లో ఆస్టియోపోరాసిస్ అనే డిసీజ్ వస్తున్నాయి. ఎముకలు మా గుల్లబారిపోయి పెలుసుబారిపోయి ఎక్కడైతే పుట్టుకు పుట్టుకుమని ఇరిగిపోతూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడానికి sapota pandu కనీసం రోజుకు ఒకటన్నా తినడం అనేది చాలా మంచిది. మిగతా మార్కెట్లో దొరికే సపోటా కంటే ఇది మేలైందని నేను ఎందుకు చెప్పగలనంటే, ఇక్కడ మనం కల్టివేట్ చేస్తుంది నా కాన్సెప్ట్లో కల్టివేట్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్లో కల్టివేట్ చేస్తాం. చూడండి, మామూలుగా ఇంత పూత కాత ఉండదు బయట ఫామ్స్లో. ఇక్కడ చూడండి బాగా దిగుబడి బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇందులో గొప్పతనం ఏంటంటే ఇది టానిన్స్ ఉంటాయి ఇందులో, అంటే పాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఆకుని ఇలా తెంచినప్పుడు ఇందులోంచి పాలు కారుతూ ఉంటాయి చూడండి.
పాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. అలాగే పచ్చి పండు ఏదైనా తెంచినా కూడా ఇందులోంచి పాలు వస్తాయి. మనం పాలు తాగి ఎలా సంపూర్ణ ఆహారం అనుకుంటామో అలాగే ఈ పాలు కారే మొక్కలు కూడా సంపూర్ణ ఆహారం కింద పనిచేస్తాయి అని మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఈ పాలు మనం పండ్లు అయితే రావు, కానీ పండు రైపెన్ అయిన తర్వాత అవి తగ్గిపోతూ ఉంటాయి. తగ్గిపోయిన తర్వాత పండు రైపెన్ అవుతుంది. బట్ ఆ పాలు అనే ఉండే మొక్కలు అన్నీ కూడా సంపూర్ణ పోషకాహారం అవుతాయి. నెక్స్ట్ వీటికి పెస్ట్ అండ్ డిసీజ్ ప్రాబ్లం పెద్దగా రాదు. ఎందుకంటే ఆ పాలు ఉంటాయి కాబట్టి ఆ పాలు ఆ టానిన్స్ని అది ఆ పెస్ట్ గ్రహించలేదు, తినలేదు. సో డిసీజెస్ కూడా మనకి ఏమి కనపడవు అనమాట. ఇక్కడ మేజర్గా వచ్చేది ఇందులో ఫ్లవరింగ్ టైంలో కొంచెం వస్తే సకింగ్ పెస్ట్ వస్తుంది. అది కూడా ఇక్కడ మన ఆర్గానిక్ కల్టివేషన్ అయితే ఏం కనిపిస్తుంది మనకి. సో మనకి సాయిల్ అప్లికేషన్స్ తప్పితే జీరో మెయింటెనెన్స్, స్ప్రేలు అనేవి ఏమి ఉండవు. ఏదైనా మనం కాయ సైజు పెరగడానికి చేసుకుంటే చేసుకోవాలి, అది ఇంట్రెస్ట్ ఉండి. బట్ అంతకుమించి మనం వేరే స్ప్రేలు ఏమి చేయాల్సిన పని లేదు. జీరో స్ప్రే, జీరో మెయింటెనెన్స్, చక్కగా పంట వస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పండు. ఇంకోటి తక్కువ రేట్లో దొరుకుతుంది ఈ పండు. మిగతా పళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ రేట్లో పడుతుంది, దొరుకుతుంది. మనం ఒకటి రెండు మూడు మ్యాక్సిమం నాలుగు అంతకంటే ఎక్కువ పళ్ళు తినలేము కూడా. సో ఇది ఒక రకంగా భేదవాడి పండు, అరటి పండు లాగే sapota pandu కూడా భేదవాడి పండు అని అనుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇంత తక్కువ ఖరీదులో వేరే పండు ఏది దొరకదు. ఆ దట్టు ఇన్ని పోషకాలు ఉన్నది. అండ్ మీకు మేజర్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మీకు క్యాన్సర్ కారకాలను తగ్గించే పండు కూడా ఇది. కాబట్టి ఈ ప ఇలాగ ఇటువంటి పళ్ళు మీరు తీసుకొని మీ ఆరోగ్యాన్ని పెంపొందింప చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు డైజెస్టివ్ సిస్టమ్, ఆ గట్ ప్రాబ్లం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయింది. మనం తినే చెత్తా చెదారం, మనం బయట తినే ఫుడ్, తర్వాత ఆయిల్స్, మెయిన్ రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువ తింటున్నారు కన్జ్యూమర్స్. రిఫైన్డ్ ఆయిల్ అనేది చాలా రాంగ్ అనమాట. రిఫైన్డ్ ఆయిల్ ఏంటంటే మనకి one twenty rupees per kilo ground nut పడితే, కానీ ఒకప్పుడు రికమెండ్ చేశారు డాక్టర్లు, తెలుసో తెలియకో, ఇప్పుడు వాళ్ళు కూడా చాలామంది తెలిసిన వాళ్ళు వద్దంటున్నారు, రిఫైన్డ్ ఆయిల్స్ వాడొద్దు అంటున్నారు. సో మీరు ఆ రిఫైన్డ్ ఆయిల్స్ ఇవన్నీ తినటం వల్ల, తర్వాత బయట అడల్ట్రేషన్ ఫుడ్, మనకి భారతదేశంలో ఫుడ్లో కల్తీలు చాలా ఎక్కువ అవుతాయి. బయట అడల్ట్రేటెడ్ ఫుడ్, తర్వాత ఈ బళ్ళ మీద వేసే సమోసాలు, ఈ బజ్జీలు ఇవన్నీ తినటం వల్ల గట్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ వస్తాయి. మీరు వాటికి పెట్టే ఇన్వెస్ట్మెంట్ దీనికి పెట్టండి. ఎప్పుడైనా మన ఆరోగ్యం పెంపొందింపబడాలంటే మన జిహ్వా చేపల్ని అని చంపుకోవాలని గుర్తుంచుకోండి. అది చంపుకోలేని పక్షంలో ఏంటంటే మనం రోగాలను బారి పడతాం, మన పొట్ట పాడైపోతుంది, మన ఆరోగ్యం పాడైపోతుంది, మన లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది.